క్షేత్రాల్లో ఒకటైన సోమారామం ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా రాష్ట్ర Janasena party protocol chairman Mallineedi Tirumalarao సౌజన్యంతో వివిధ రకాల పూలతో ప్రత్యేక పుష్పాలంకరణ చేసి ఆలయం సుందరంగా అలంకరించారు. అనంతరం స్వామివార్లకు అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా తిరుమలరావు మాట్లాడుతూ గత 29 ఏళ్లుగా ప్రతి ఏడాది తమ తండ్రి సత్యనారాయణమూర్తి జ్ఞాపకార్థం సోమేశ్వర జనార్దన స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా వివిధ రకాల పూలతో ప్రత్యేక పుష్పాలంకరణ చేస్తున్నామన్నారు. స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నామన్నారు.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. భీమవరంలో పంచారామ క్షేత్రమైన సోమేశ్వర జనార్దన స్వామి వారి శివరాత్రి మహోత్సవం సందర్భంగా 29వ సంవత్సరం ఇది. పూల అలంకరణ అంతా కూడాని గత 29 సంవత్సరాల నుంచి మా నాన్నగారి జ్ఞాపకార్థం మేము ఇదంతా చేయడం జరుగుతుంది. ఏ రోజుకి ఆ రోజు ప్రతి సంవత్సరం కూడా దినదినాభివృద్ధి చెందుతూ మంచి డెకరేషన్ చేయించడం జరుగుతుంది. అందరూ బాగుండాలని స్వామివారిని కోరుకుంటూ, అలాగే మహాశివరాత్రి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, హర హర మహాశంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ.
తర్వాత ఇక్కడ స్వామివారు అమ్మవారు, అలాగే క్షేత్రవారు జనార్దన స్వామి, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, ఉపాలయాలు, చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. అలాగే ఇక్కడ కీర్తిశేష మల్లిడి సత్యనారాయణ గారి కుమారుడు మల్లిడి తిరుమలరావు బాబీ గారు, అలాగే సుధాకరరావు దంపతులతో ఈ ఆలయం అంతా వినాయక చవితి, అలాగే దేవి నవరాత్రులు, కార్తీక మాసం, మహాశివరాత్రి ప్రత్యేకమైన అలంకారాలు చేస్తారు. ఈ ప్రారంభించి 29వ సంవత్సరము. అలాగే స్వామివారికి బంగారు రుద్రాక్షమాల, వినాయక సర్వాంగ కవచము, అలాగే బంగారు చటగోపురం చేయించారు స్వామివారికి. అలాగే ఎల్లవేళ ఆ సోమేశ్వర స్వామి అష్టైశ్వర్యాలు ఇచ్చి అలాగే బాగా అభివృద్ధిలోకి రావాలని కోరి ప్రార్థించున్నాం.
శ్రీ అన్నపూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవస్థానం పంచారామ క్షేత్రం. ఈ క్షేత్రంలో గత 29 సంవత్సరాలుగా మల్లినీడి సత్యనారాయణమూర్తి గారి కుమారులు శ్రీ మల్లినీడి బాబీ గారు, తిరుమలరావు బాబీ గారు, అలాగే వారి సోదరులు సుధాకర్ గారు, వీరు ఇరువురు కలిసి స్వామివారికి విశేషంగా అలంకరణ చేసి భక్తులందరికీ దర్శనార్థమై విశేష సేవలు చేస్తూ ఆ శ్రీ అన్నపూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రలు అవుతున్నారు. అలాగే ఈ భక్తులందరూ కూడా దర్శించుకుని స్వామివారిని వీక్షించి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.